Mega power star Ram Charan గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. చిరుత సినిమాతో సినీ కెరీర్ను స్టార్ట్ చేశాడు. మగధీరతో ప్రపంచ స్థాయిలో తన పేరు గుర్తుండిపోయే విధంగా చేశాడు. ఇది మెగా పవర్. RRR సినిమాకు ముందు రీజనల్ హీరోగా ఉన్న చరణ్ ఈ సినిమా తర్వాత గ్లోబల్ ఇమేజ్ను సొంతం చేసుకున్నాడు. కాగా సినిమాల్లోనే కాదు, రియల్ లైఫ్లోనూ సాయం చేయటంలో చరణ్ ఎప్పుడూ ముందుంటాడు. తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్నాడు. అయితే తాజాగా ఈ నటుడికి అరుదైన గౌరవం దక్కింది. ఒక ప్రముఖ యూనివర్సిటీ రామ్ చరణ్కి డాక్టరేట్ ప్రకటించింది. చెన్నైలోని వేల్స్ యూనివర్సిటీ చరణ్కు గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేయనుంది. సినీ ఇండస్ట్రీతో పాటు సమాజానికి ఆయన చేసిన విశిష్ట సేవలకు గుర్తింపుగా ఈ గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేయనున్నట్లు విశ్వవిద్యాలయం ఒక ప్రకటనలో తెలిపింది. ఈ నెల 13న సాయంత్రం 4 గంటలకు చెన్నైలోని వేల్స్ క్యాంపస్లో జరగనున్న యూనివర్సిటీ 14వ స్నాతకోత్సవానికి All India Council for Technical Education chairman professor TG Sitaram ముఖ్య అతిథిగా పాల్గొని ఈ డాక్టరేట్ను ప్రదానం చేసే అవకాశం ఉంది. అయితే స్నాతకోత్సవంలో చరణ్తో పాటు Chandrayaan 3 project director doctor P Veeramuthuvel కూడా ఈ డాక్టరేట్ అందుకోనున్నట్లు సమాచారం. వీరితో పాటు Trivitron health care managing director, founder, chairman doctor GSK Velu, table tennis player Padmashri Sharath Kamal ఆచంటలకు కూడా ఈ గౌరవ డాక్టరేట్లను ప్రదానం చేయనున్నారు. ఇక చరణ్ సినిమాల విషయానికొస్తే ప్రస్తుతం శంకర్ దర్శకత్వంలో గేమ్ చేంజర్ మూవీ చేస్తున్నారు. భారీ అంచనాలతో ఈ మూవీ తెరకెక్కుతోంది. త్వరలో సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమా తర్వాత చరణ్ బుచ్చిబాబు సానాతో మరో సినిమా పట్టాలెక్కించనున్నాడు. ఈ మూవీకి సంబంధించి సగం షూటింగ్ కూడా పూర్తయినట్లు తెలుస్తోంది. ఈ మూవీ పూర్తయిన తర్వాత సుకుమార్తో మరో సినిమా చేయనున్నాడు. దీన్ని బట్టి చూస్తే చరణ్ లైనప్లో చాలా సినిమాలే ఉన్నాయని చెప్పాలి.